Reddy, retired air force. Friends, ఈ వీడియోలో మనం వచ్చేసి స్పోర్ట్స్కు సంబంధించి మంచి క్లాస్ అనేది డిస్కస్ చేసుకుందామండి. అసలు హైయెస్ట్ స్పోర్ట్స్ ఏంటి, తర్వాత స్పోర్ట్స్కు సంబంధించి పర్సనాలిటీస్ ఎవరు, ఆ పర్టికులర్ స్పోర్ట్స్కు సంబంధించిన టర్మినాలజీ ఏ విధంగా ఉంటుంది, రైట్? సో ఇవన్నీ మనం ఈ వీడియోలో పర్ఫెక్ట్గా నేర్చుకుందామండి. ఈ ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఒకటి లేదా రెండు బిట్లు డైరెక్ట్గా ఇలాంటి వీడియోస్ నుంచి, ఇలాంటి క్లాసెస్ నుంచి మీకు డైరెక్ట్గానే వచ్చేస్తాయి అన్నమాట, రైట్? సో ప్రతిదీ బిట్టు బిట్టు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. 100% కన్ఫామ్గా బిట్స్ అనేది రావడం జరుగుతుంది ఇందులో నుంచి, గుర్తుంచుకోవాలా, రైట్? సరే చూద్దామండి. మనము స్పోర్ట్స్ విషయాన్ని గురించి తెలుసుకుంటే మనకు అత్యున్నతమైన స్పోర్ట్స్ ప్రపంచంలోనే, నిజంగా చెప్తున్నా, ప్రపంచంలోనే అత్యున్నతమైన స్పోర్ట్స్ ఏది సార్ అని అడిగితే మనకు ఒలింపిక్స్ అండి, ఒలింపిక్స్, రైట్? సో ఈ ఒలింపిక్స్ ఇప్పుడు చరిత్ర కాదు, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అన్నమాట. సో అలాంటి ఒలింపిక్స్ ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉన్నాయి, ఎవరి 4 years ఒకసారి జరుగుతుంది. సో అలాంటి ఒలింపిక్స్ గురించి మనం మన ఫస్ట్ క్లాస్ అనేది స్టార్ట్ చేసుకుందాం, ఓకేనా? రైట్, చూద్దామండి. అసలు ఈ ఒలింపిక్స్ అంటే ఏంటి? ఒలింపిక్స్ అంటే మామూలుగా మనకు వచ్చేసి ఒక ఏ విధంగా చెప్పుకోవచ్చు, గ్రీకు ఉంటుంది, గ్రీకు రాజ్యం ఉంటుంది కదా. ఆ గ్రీకు రాజ్యము క్రీస్తు పూర్వం ఎప్పుడో, రైట్? ఆ పూర్వము ఏం చేస్తారంటే ఒక అంటే వాళ్ళ చుట్టుపక్కల దేశాలు కలిసి ఒక ఆటలు వినోదాన్ని అనే టైప్లో, ఇప్పుడు గ్లాడియేటర్ సినిమా చూస్తారు కదా, అలాంటి వినోదాన్ని స్టార్ట్ చేసుకుంటారు అనమాట. అలాంటివే నిదానంగా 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 పోతూ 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 మనకు ఒలింపిక్స్ అనే కాన్సెప్ట్లో రావడం జరిగింది, రైట్? సరే, మరి చూస్తే ఇక ఈ యొక్క ఒలింపిక్స్ అంటే మనకు కామన్గా వచ్చేసి most prestigious games in the world, ప్రపంచంలోనే ఇంకా టాప్ మోస్ట్ గేమ్స్ ఇవే, టాప్ మోస్ట్ గేమ్స్ ఇవే అనమాట. ఇది ఈ యొక్క అవార్డు ఒలింపిక్ మెడల్ గెలిచారు అంటే వాడు పెద్ద తోపు, అర్థమైందా? సో అట్లా ఉంటుంది అనమాట ఈ స్పోర్ట్స్. అయితే ఇవి కామన్గా 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయండి. మల్టీ స్పోర్ట్స్ అంటే ఒకటి కాదు, 20 రకాల 30 రకాల ఆటలు నడుస్తూ ఉంటాయి దీంట్లో. ఒక్కొక్కసారి కంబైన్డ్గా కొన్ని కొన్ని చోట్ల ఒకేసారి జరుగుతూ ఉంటాయి. సో అలా మల్టీ స్పోర్ట్స్ ఈవెంట్స్ అన్నమాట ఇవన్నీ. ఒలింపిక్స్ అంటే, ఒలింపిక్ గేమ్స్ అంటే 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి, గుర్తుంచుకోవాలా. మీకు డైరెక్ట్గా బిట్టు పడేది ఇదే, ఒలింపిక్ గేమ్స్ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి అని అడుగుతాడు అనమాట. ఇదే మీకు బిట్టు పడుతుంది, గుర్తుంచుకోవాలా. అయితే 776 BC అంటే క్రీస్తు పుట్టక ముందు BC అంటే 776వ సంవత్సరంలో ఇవి ఏన్షియంట్ మనకు ఒలింపిక్ గేమ్స్ స్టార్ట్ అవుతాయండి. 394 AD వరకు జరుగుతాయి, దాదాపు 1000 సంవత్సరాలు జరుగుతాయి అక్కడ కూడా గేమ్స్. అయితే ఇది అంత ఇంపార్టెంట్ మనకు కాదు, కానీ మనకు వచ్చేసి 1800 మధ్యలో ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోతాయి, ఎవడు ఆఫ్ చేస్తాడు, ఎందుకు మనకు తెలియదు. అయితే మధ్యలో ఆగిపోయిన తర్వాత 1894 ఒక సంవత్సరం గుర్తుంచుకోవాలా. ఏం సార్ అంటే ఒక పర్సన్ ఆ పర్సన్ పేరు ఏం పేరు? పియరీ డి కోబర్టిన్. కోబర్టిన్ ఫ్రాన్స్కు సంబంధించిన వాడు. ఇతన్ని ఫాదర్ ఆఫ్ ఒలింపిక్ గేమ్స్ అని కూడా చెప్పుకుంటాం. Who is the father of Olympic Games అని డైరెక్ట్గా అడుగుతాడు. పియరీ డి కొబ్బరిటిన్ అంటాం కదా మరి, కొబ్బరిటిన్. సో అది గుర్తుపెట్టుకోండి, పియరీ డి కొబ్బరిటిన్. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. Who is the father of Olympic Games అంటే పియరీ డి కొబ్బర్టిన్. ఒలింపిక్ గేమ్స్లో రెండు రకాల గేమ్స్ ఉంటాయండి. ఒకటి మోడర్న్ ఉంటుంది, ఒకటి ఏన్షియంట్, ఎప్పుడో జరిగిపోయింది ఉంటుందన్నమాట. కానీ ఒకటి మోడర్న్ ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్నది ఉంటుందన్నమాట. సో అట్లా రెండు రకాలు modern Olympics. Who is the father of modern Olympics అడుగుతాడండి, Pierre de Coubertin అనమాట. సో ఈ కొబర్టిన్ గుర్తుపెట్టుకుంటే మనకు పియరీ డి కోబర్టిన్ గుర్తుకొస్తాడు. సో బిట్ అనమాట, డైరెక్ట్ బిట్. ఇది బిట్టే, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుందని బిట్టు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందని ఒక బిట్టు. అయితే ఈ 1894లో ఈ పియరీ డి కోబర్టిన్ ఏం చేస్తాడంటే, అప్పుడు ఎప్పుడో ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతున్నాయిరా, మళ్ళీ మనం జరుపుకుంటే బాగుంటుందని ఒక 5-6 దేశాలు తిరిగి డిసైడ్ చేసుకుంటాం. మళ్ళీ జరుపుకుందాం, మళ్ళీ జరుపుకుందాం, మనం ఒలింపిక్ గేమ్స్ జరుపుకుందాం, అట్టా ఇటా జరుపుకూడదు, మామూలు జరుపుకూడదు రోయ్ అనేసే టైప్లో జరుపుతా స్టార్ట్ చేస్తారు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ అంటే ఫస్ట్ మోడర్న్ ఒలింపిక్స్ 1896లో స్టార్ట్ చేస్తారు. సరే అయిపోయింది, చేసినారు. ఎక్కడ చేసినారు అయితే మనకు ఏథెన్స్ అనే ఒక ఏరియా ఉంటుందండి, గ్రీస్ యొక్క రాజధానిగా చెప్పుకోవచ్చు ఏథెన్స్. ఎందుకంటే ఈ గ్రీస్లోనే అప్పుడు పాత ఒలింపిక్స్ జరిగినాయి. ఇప్పుడు ఈ యొక్క ఏది మనకు 394 AD కంటే ముందు 1000 సంవత్సరాలు, రైట్. సో అదే ప్లేస్లో స్టార్ట్ చేస్తారనమాట మళ్ళీ మోడర్న్ ఒలింపిక్స్. ఎన్ని కంట్రీస్ వచ్చినాయి సార్ అంటే 13 దేశాలతో స్టార్ట్ చేస్తారు. మేము వస్తాం, మేము వస్తాం, మేము వస్తామని 13 దేశాలు వచ్చినాయి, స్టార్ట్ చేసినారు. స్టార్ట్ చేసి అయిపోయింది. ఎప్పుడు స్టార్ట్ చేసినారు? 1896లో. సరే, మరి 1896లో స్టార్ట్ చేసిన తర్వాత మన ఇండియాలో కూడా ప్లేయర్స్ బాగానే ఉన్నారు కదా, అడిగిపోతారు, మేము కూడా ఉన్నాంలే అని ఇమ్మీడియట్గా నెక్స్ట్ మళ్ళీ గేమ్స్లో స్టార్ట్ చేస్తారు. ఎప్పుడు? 1900 శతాబ్దంలో, 1900 సెంచరీలో మన ఇండియా పార్టిసిపేట్ చేస్తుంది అనమాట, రైట్. ఇంతవరకు బాగుంది. అయితే ఈ యొక్క సరే మరి మనం చెప్పుకున్నాం సార్ 1896లో స్టార్ట్ అయింది, కంటిన్యూస్గా 4 సంవత్సరాలకు ఒకసారి, కంటిన్యూస్గా 4 సంవత్సరాలకు ఒకసారి జగన్ అన్నట్టిట. సో 4 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది సార్ అంటే లేదమ్మా, 3 సార్లు మధ్యలో బ్రేక్ వస్తుంది. ఎందుకు వస్తుంది సార్ అంటే ప్రపంచ యుద్ధాలు జరిగినాయి. ప్రపంచ యుద్ధాలు జరిగితే మానంగా ఉంటారా స్పోర్ట్స్ మెన్స్? పొడుచుకొని చచ్చిపోతారు. అందుకనేసి ఆఫ్ చేసేస్తున్నారు అనమాట. ఈ ఒలింపిక్ గేమ్స్ కండక్ట్ చేసేంత తీరిక ఎవరికి లేదు, రైట్. సో అట్లా 1916లో అంటే మొదటి ప్రపంచ యుద్ధం జరిగేటప్పుడు, 1940లో రెండవ ప్రపంచ యుద్ధం జరిగేటప్పుడు, 1944లో ఇది కూడా రెండవ ప్రపంచ యుద్ధం జరిగేటప్పుడు ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్ అనేది జరగలేదు. అంటే 3 సార్లు జరగలేదు. 1896 నుంచి కంటిన్యూస్గా జరుగుతున్నాయి, కానీ ఈ 3 సార్లు ఒలింపిక్స్ గేమ్స్ జరగలేదు. సో ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి? ఒలింపిక్ గేమ్స్ ఎన్నిసార్లు ఒకసారి జరుగుతుంది? ఎన్ని సంవత్సరాలకు ఒకసారి? 4 సంవత్సరాలు. ఫాదర్ ఆఫ్ ఒలింపిక్ గేమ్స్ ఎవరు? కొబ్బర్టిన్. కొబ్బర్టిన్ అంటే Pierre de Coubertin, right? So modern Olympics ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి సార్ అంటే 1896 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంతే, ఈ బిట్లే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలా. ఎన్ని కంట్రీస్ స్టార్ట్ అవుతాయి సార్? ఫస్ట్ ఫస్ట్ ఎన్ని కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తాయంటే 13 కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తాయి. ఎక్కడ సార్ ఫస్ట్ ఫస్ట్ మోడర్న్ ఒలింపిక్స్ జరుగుతాయంటే గ్రీకు ఏథెన్స్లో జరుగుతుంది. ఎప్పుడెప్పుడు జరగలేదు సార్ మనకు అంటే మనకు ఈ 1916, 1940, 1944లో జరగవండి ఈ ఒలింపిక్ గేమ్స్, రైట్ సార్. దీని తర్వాత ఇవి మల్టీ స్పోర్ట్స్, ఒక స్పోర్ట్స్ కాదు, multi sports, top most sports అన్నమాట ఇవి ఒలింపిక్ గేమ్స్. సరే, మరి ఈ యొక్క ఒలింపిక్స్ గేమ్స్ గురించి కూడా, ఎందుకంటే ఎప్పుడు అడుగుతూ ఉంటాడు, మీకే కామన్గా అడుగుతూ ఉంటాడు కాబట్టి చాలా నీట్గా తెలుసుకోవాల్సి వస్తుంది అనమాట మనకు. అయితే ఒలింపిక్ గేమ్స్ యొక్క ఒక లోగో అనేది ఉంటుంది, లోగో, రైట్, ఒక సింబల్ అనేది ఉంటుంది ఒలింపిక్ గేమ్స్ యొక్క సింబల్. దీని మీద కూడా పడినాయి రా బిట్లు. ఎట్లా పడినాయి తెలుసా? సరే, how many rings are there on the upper side of the Olympic logo లేదంటే ఒలింపిక్ సింబల్ అని అడిగినాడు అనమాట. మీరేం రాచారు? 5 రాచారు, అయిపోయి పప్పులో కాలేసినారు. వాడు అడిగిందేంటి? వాడు ఏమడుగుతాడంటే upper side of the Olympic symbol అని అడుగుతాడు, అప్పర్ సైడ్. సో ఇక్కడ ఏముంది చెప్పు? ఈ పైన 3 ఉన్నాయి, కింద 2 ఉన్నాయి. వాడు అడిగింది ఏంటి? అప్పర్ సైడ్ అని అడుగుతాడు బిట్టు. మీరు 3 రాయాలి కానీ 5 రాస్తే పప్పులో కాలేస్తారు, అక్కడే కామన్ సెన్స్ దెబ్బతింటుంది మీది, అర్థమైందా? సో టోటల్గా 5 అబ్బా, 5లో పైన 3 ఉంటాయి, కింద 2 ఉంటాయి, అది మనం గుర్తుంచుకోవాలా. అడిగిన డైరెక్ట్గా బిట్నే అప్పర్ సైడ్ ఎన్ని ఉంటాయి అనేసి, రైట్? సో అట్లా 5 ఒలింపిక్ రింగ్స్ ఉంటాయండి, రింగ్స్ ఉంటాయి, ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటాయి, గుర్తుంచుకోవాలి మీరు చూస్తున్నట్టుగా, రైట్? సో ఇక్కడ చూస్తే మనకు ఏది అడుగుతాడు అసలు, కలర్లు కూడా అడుగుతాడు అనమాట, ఇండికేట్ చేస్తారు. ఆ కలర్ల గురించి ఫస్ట్ మనం తెలుసుకుందాం. బ్లూ రింగ్ ఏం ఇండికేట్ చేస్తారు సార్ అంటే యూరప్ కాంటినెంట్, యూరప్ ఖండాన్ని. ఎవరెవరైతే స్పోర్ట్స్ పర్సన్స్ యూరోప్ నుంచి వస్తారో వాళ్ళని ఇండికేట్ చేస్తారు అనమాట, ఆ పర్టికులర్ ఆ గడ్డ నుంచి వచ్చినారు అనేసి, రైట్? బ్లూ. ఆ తర్వాత ఎల్లో వచ్చేసి Asia, yellow yellow dirty fellow అన్నట్టు ఏషియా, ఎల్లో ఫర్ ఏషియా గుర్తుపెట్టుకో, డైరెక్ట్ గుర్తుపెట్టుకోవాలి, అడుగుతాడు ఇవి కూడా. బ్లాక్ వచ్చేసి ఎలాగో డార్క్ కాంటినెంట్ కాబట్టి ఆఫ్రికాకు బ్లాకే ఇచ్చినారు, ఆఫ్రికాకు డార్క్ కాంటినెంట్ కాబట్టి బ్లాకే ఇచ్చినారు అనమాట. మన ఉసైన్ బోల్ట్ వీళ్ళందరూ ఆఫ్రికా నుంచి వచ్చారు అనమాట, రైట్? సరే, మరి గ్రీన్ రింగ్ వచ్చేసి ఆస్ట్రేలియాకి ఇచ్చినారు. ఎక్కడుంటుంది సార్ ఆస్ట్రేలియా? ఆస్ట్రేలియా అనేది కూడా ఒక ఖండం అండి. గ్రీన్ రింగ్ ఇదాం ఇక్కడ ఇచ్చినారు, గ్రీన్ రింగ్ ఆస్ట్రేలియాకి ఇచ్చినారు, అర్థమైందా? సరే, మరి రెడ్ వచ్చేసి అమెరికాకి ఇచ్చారనమాట, అమెరికా.
సో ఇలా 5 రింగ్స్ ఉంటాయండి. నీలం వచ్చేసి యూరోప్కి ఇచ్చారు, రైట్. ఎల్లో వచ్చేసి ఏషియాకి ఇచ్చారు, తర్వాత బ్లాక్ వచ్చేసి ఆఫ్రికాకి ఇచ్చారు, గ్రీన్ వచ్చేసి ఆస్ట్రేలియాకి ఇచ్చారు, రెడ్ వచ్చేసి మనకి ఎవరికి ఇచ్చారు? అమెరికాకి ఇచ్చారు అనమాట. అమెరికా అంటే నార్త్ అమెరికా, సౌత్ అమెరికా రెండు ఖండాలకు ఇచ్చారు అనమాట, గుర్తుంచుకుందాం, ఓకేనా. అయితే ఇది అడుగుతాడు, అప్పర్ సైడ్ ఎన్ని రింగ్స్ ఉంటాయి సార్ అని అడుగుతాడు, లోయర్ సైడ్ ఎన్ని రింగ్స్ ఉంటాయి సార్ అని అడుగుతాడు. అప్పర్ 3, లోయర్ 2, టోటల్గా 5 అడుగుతాడు. టోటల్ అడిగితే 5 చెప్పండి, కానీ అక్కడ క్వశ్చన్ గమనించాలి, అప్పర్ సైడా లోయర్ సైడా అనేసి, లేకుంటే టోటల్ అనేసి. అయితే ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్ యొక్క మెయిన్ మోటో ఏంటి, అది కూడా ఇంపార్టెంట్. మోటో అంటారనమాట దాన్ని. మెయిన్ మోటో ఏంటి, ఇది సింబల్, దాని యొక్క మోటో ఏంటి సార్ అంటే మనకు ఫాస్టర్, హయ్యర్, స్ట్రాంగర్, ఇది మెయిన్ మోటో వాళ్ళది. అంటే ప్రపంచంలోనే అత్యంత ఫాస్ట్ గల వ్యక్తిని ఐడెంటిఫై చేయడం, అత్యంత స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తిని ఐడెంటిఫై చేయడం, అత్యంత ఎత్తుగా ఎగిరే వ్యక్తిని ఐడెంటిఫై చేయడం, ఇలాంటివి ఉంటుందన్నమాట. అంటే మనకు గ్రీక్ భాషలో మనం దాన్ని ఏమంటాం సార్ అంటే సైటియస్, ఆల్టియస్. ఆల్టియస్ అంటే ఎత్తు, ఫోర్టియస్, ఫోర్టియస్ అంటే స్ట్రాంగ్, సైటియస్ అంటే ఫాస్టర్. సో సైటియస్ అంటే ఫాస్టర్, ఆల్టియస్ అంటే ఎత్తు, ఆల్టిట్యూడ్ అంటారు కదా, ఆల్టియస్ అని గుర్తుపెట్టుకున్నారు, రైట్. ఫోర్టియస్ అంటే స్ట్రాంగర్ అనమాట. సో ఈ విధంగా ఇలాంటి వాళ్ళని స్పోర్ట్స్ పర్సన్స్ ఐడెంటిఫై చేసే దానికోసము ఈ యొక్క ఒలింపిక్స్ అనేది మనకు స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. Motto very very important, faster, stronger, higher గుర్తుపెట్టుకోవాలా. FHT, faster, higher, stronger, FHT అని గుర్తుపెట్టుకోండి, right. Rings very very important, ring యొక్క కలర్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట, రైట్. ఇది చాలా ఇంపార్టెంట్, అందుకే నేను నీట్గా చెప్తున్నా. సరే, మరి ఒలింపిక్స్ యొక్క మోటో గురించి ఇందాక మనము చెప్పుకున్నాము. బట్ ఇక్కడ ఒలింపిక్స్ ఎప్పుడు ఎక్కడ జరిగినాయి, ప్రజెంట్ ఒలింపిక్స్ ఎన్నవది, ఎక్కడ జరుగుతుంది, ఆల్రెడీ రీసెంట్గా ఒలింపిక్స్ ఎక్కడ జరిగింది, ఎక్కడ జరగబోతుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. అయితే చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ ఒలింపిక్స్ మనం ఆల్రెడీ నేను డిస్కస్ చేసిన విధంగా గ్రీస్లో జరిగింది, ఏథెన్స్లో జరిగింది 1896లో, అది గుర్తుంచుకోవాలా, రైట్. సరే, మరి 32nd Olympics అంటే 1, 2, 3 ఎవ్రీ 4 years జరుగుతూ వచ్చినాయి. 32వది ఎక్కడ జరిగింది సార్? 32వది జరిగినప్పుడు కరోనా వచ్చి చాలా ఇబ్బంది పడినాం. అయితే 2021లో జరిగింది 32వది. 20లో జరగాల, పేరుకి 20 కానీ 21లో జరిగింది. అయితే దీని యొక్క మోటో కూడా అడుగుతాడండి. దీని యొక్క మెయిన్ మోటో ఏంటంటే డిస్కవర్ టుమారో. డిస్కవర్ టుమారో అనేది మనకు 32 ఒలింపిక్ గేమ్స్ ఎక్కడైతే టోక్యోలో జరిగినాయి, టోక్యోలో రైట్ 2021లో జరిగినాయి. యాక్చువల్గా వచ్చేసి 2020లో జరగాల, కరోనా రావడం వల్ల 21లో జరిగినాయి. ఆ 32 Olympics games, modern Olympic games ఎక్కడ జరిగినాయి సార్ అంటే టోక్యో. టోక్యో ఒక దీని యొక్క క్యాపిటల్ అండి, జపాన్ క్యాపిటల్. ఇక్కడ దాని యొక్క మోటో ఏంటి సార్ అంటే ఈ యొక్క ఒలింపిక్ గేమ్స్ 32వ ఒలింపిక్ గేమ్స్ యొక్క మోటో ఏంటి సార్ అంటే మనకు డిస్కవర్ టుమారో, కనుక్కోండి రేపు అని. <laughs> సో అలాంటి మోటో, అంత ఇంకేం లేదు, గుర్తుపెట్టుకుందాం అంతే. అయితే మరి ఇప్పుడు 2 సంవత్సరాలు ఇప్పుడు జరిగిన ఏదైతే ఒలింపిక్ గేమ్స్ ఉంటాయో అప్పటికే డిసైడ్ చేస్తారు నెక్స్ట్ ఎక్కడ జరగబోవాలి, ఆ నెక్స్ట్ ఎక్కడ జరగబోవాలి. ఎందుకంటే 2 ఒలింపిక్ గేమ్స్ అడ్వాన్స్గా ప్లాన్ చేసుకుంటారు అనమాట. సో అలా అడ్వాన్స్గా ప్లాన్ చేసుకున్న 2024 ఒలింపిక్ గేమ్స్ వచ్చేసి ప్యారిస్లో జరుగుతాయండి. ప్యారిస్ దేనికి క్యాపిటల్ సార్? ఫ్రాన్స్కి క్యాపిటల్, అవునా కదా? ఎప్పుడు జరుగుతాయి సార్? 2024లో. సరే సార్, మరి 33వ ఒలింపిక్ గేమ్స్ ప్యారిస్లో జరుగుతాయి అనుకుందాం. మరి 34వది ఏడ జరుగుతుంది సార్? ఆల్రెడీ డిక్లేర్ చేసినారు కదా, అది కూడా మాకు బిట్ అడిగితే ఎట్లా సార్ అంటే 34వది కూడా మనకు లాస్ ఏంజిల్స్. లాస్ ఏంజిల్స్ ఎక్కడ సార్? యుఎస్లో 2028లో జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్, ఇది మనం గుర్తుంచుకోవాలా, రైట్. ఫస్ట్ ఒలింపిక్ గేమ్స్ ఎక్కడ జరిగినాయి? ఏథెన్స్, గ్రీస్లో. 32వది ఎక్కడ జరిగింది? టోక్యో, అదే జపాన్ యొక్క క్యాపిటల్. మోటో వచ్చేసి డిస్కవర్ టుమారో, రైట్. సో 2020లో జరుగుతాయి. 24లో ఫ్రాన్స్ ప్యారిస్లో జరుగుతాయి, ఏదైతే ఫ్రాన్స్ యొక్క క్యాపిటల్ ఉంటుంది. 28లో మనకు లాస్ ఏంజిల్స్ అమెరికాలో జరుగుతాయి. ఇది very very important, very very important. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోకపోతే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, ఇబ్బంది పడతారు, రైట్. సరే, మరి ఒలింపిక్ గేమ్స్ గురించి మనం మాట్లాడుకున్నాం సార్. ఒలింపిక్ గేమ్స్లో మన ఇండియన్స్ యొక్క పాత్ర ఏ విధంగా ఉంది, ఇది కూడా మాట్లాడుకోవాలి కదా. మన ఇండియన్స్ ఎంతమంది గెలిచినారు మెడల్స్, ఎవరు ఏం గెలిచినారు, ఫస్ట్ గెలిచినారా, లాస్ట్ గెలిచినారా, ఏ ఆటల్లో గెలిచినారు, రీసెంట్గా ఎవరు గెలిచినారు, ఇవే అడుగుతాడండి. అడుగుతాడు, డైరెక్ట్గా బిట్లు పడతాయి. సరే, మరి వాళ్ళ గురించి కాస్త డిస్కస్ చేసుకుందాం, మన ఇండియన్స్ గురించి కాస్త, రైట్. అయితే కాస్త మనము ఎక్కువ డెప్త్గా అడగకపోయినా కూడా వాళ్ళ యొక్క స్పోర్ట్స్, ఏ స్పోర్ట్స్కు చెందిన వాళ్ళు అడుగుతాడు అనమాట మెయిన్. అవి నేను డిస్కస్ చేస్తాను, బట్ ఇంపార్టెంట్ ఏది అనేది కూడా ఇందులో నేను చెప్తాను, రైట్. సరే, మరి కర్ణం మల్లేశ్వరి ఏ స్పోర్ట్స్ అండి? వెయిట్ లిఫ్టింగ్, అంతే, ఎంతకంటే ఎక్కువ ఏం లేదు. వెయిట్ లిఫ్టింగ్ కర్ణం మల్లేశ్వరి, మన ఆంధ్ర చెందినామా, రైట్. సో సరే, మరి అభినవ్ బింద్రా అనే అతను ఇంపార్టెంట్. ఎందుకు సార్ అంటే ఈ అభినవ్ బింద్రా ఏం చేస్తాడంటే షూటింగ్ చేస్తాడు అనమాట, రైట్. ఇక్కడ అద్దాలు పెట్టుకుంటాడు, మీకు కనపరాదు. షూటింగ్ చేస్తాడు. షూటింగ్లో ఇండివిజువల్ స్పోర్ట్సే కదా షూటింగ్. నలుగురు ఐదు మంది వచ్చి ఒకడు వెనకాల భుజం మీద గన్ను పెట్టి నువ్వేం పేల్చావు కదా, ఆడే షూట్ చేస్తాడు. ఇండివిజువల్ అంటారు. ఇండివిజువల్ స్పోర్ట్స్లో ఫస్ట్ ఫస్ట్ గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి ఎవరు అని అడుగుతాడు. ఇక్కడ క్వశ్చన్ చాలా క్లియర్గా వినాలండి. ఇండివిజువల్ స్పోర్ట్స్లో ఫస్ట్ ఫస్ట్ గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి ఎవరు సార్ అంటే అభినవ్ బింద్రా.
సరే, మరి అదే క్వశ్చన్ ఎట్లా అడుగుతాడంటే ఇండివిజువల్ స్పోర్ట్స్లో లేదా అథ్లెటిక్స్లో గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి ఎవరు సార్ అంటే మనకు నీరజ్ చోప్రా. సార్ ఏం సార్ ఇందాక ఎట్లా అన్నారు అంటే ఇది ఈ యొక్క షూటింగ్ అనేది అథ్లెటిక్స్లోకి రాదు, జావెలిన్ త్రో, రన్నింగ్ ఇవన్నీ అథ్లెటిక్స్లోకి వస్తాయి, హై జంపు ఇవన్నీ, రైట్? సో లాంగ్ జంపు ఇవన్నీ. సో మనకు నీరజ్ చోప్రా ఏం చేసినాడు, అథ్లెటిక్స్లో ఫస్ట్ పర్సన్ ఆయన గోల్డ్ మెడల్. అభినవ్ బింద్రా షూటింగ్లో ఫస్ట్ పర్సన్. ఓవరాల్గా టోటల్గా మనకు మెడల్ సంపాదించిన ఇండివిజువల్ ఈవెంట్లో మెడల్ సంపాదించిన ఫస్ట్ పర్సన్ కూడా అభినవ్ బింద్రానే. మన నీరజ్ చోప్రా విషయానికి ఎక్కడికి వస్తారు సార్ అంటే ఓన్లీ అథ్లెటిక్స్లో మాత్రమే Neeraj Chopra gold medal first సంపాదించింది అథ్లెటిక్స్లో. అది గుర్తుపెట్టుకోవాలని, ఈ కన్ఫ్యూషన్ మీరు మిస్ అవ్వద్దు, రైట్? అయితే తర్వాత మరి ఈ యొక్క చాలా మంది ఉన్నారు, లైక్ ఇప్పుడు సుశీల్ కుమార్ ఉన్నాడు, వద్దు వీడి గురించి. సైనా నెహ్వాల్ ఏ స్పోర్ట్స్ అని అడుగుతాడు, బ్యాడ్మింటన్ గుర్తుపెట్టుకోవాలా. పివి సింధు గురించి ఇంకొక ఇంపార్టెంట్ ఈవెంట్ మనం గుర్తుపెట్టుకుందాం. పివి సింధు ఏం చేస్తారు సార్ అంటే ఈ యొక్క పివి సింధు 2 సార్లు మెడల్ గెలుస్తుంది బహు. 2 సార్లు మెడల్ ఎప్పుడు? 2016లో, 2020లో, ఈ 2 సార్లు ఈమె మెడల్ గెలుస్తుంది పివి సింధు. ఈ యొక్క పాయింట్ ఈమెకు గుర్తుంచుకోవాల్సిన విషయం. మన బ్యాడ్మింటనే, మన ఇండియా, మన ఆంధ్రానే ఈమె కూడా. పివి సింధు ఏ స్పోర్ట్స్కు చెందింది అంటే బ్యాడ్మింటన్. 2 సార్లు మెడల్ గెలిచిన వ్యక్తి ఎవరు అంటే కన్సిక్యూటివ్గా వరుసగా పివి సింధునే. ఈ యొక్క పాయింట్ స్ట్రాంగ్ పాయింట్ అనమాట. సరే, మ్యారీకోమ్ ఏ స్పోర్ట్స్కు చెందింది అని అడుగుతాడండి. స్పోర్ట్స్ పర్సనాలిటీస్ కూడా డైరెక్ట్గా ఇక్కడే వచ్చేసినాయి. బాక్సింగ్ మ్యారీకోమ్, ఇద్దరు పిల్లలు 16, 17 సంవత్సరాల వయసు, ఆ పిల్లలు కూడా గుర్తుంచుకో. అయినా కూడా ఆమె అంటే ఈ యొక్క బాక్సింగ్లో అంటే పిల్లలు కాదు, వాళ్ళ మ్యారీకోమ్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు. లేడీ బాక్సింగ్లో దిట్ట బ్రాంజ్ సంపాదించింది, బాక్సింగ్లో బ్రాంజ్ సంపాదించింది ఒలింపిక్లో, గుర్తుంచుకోవాలా. అట్లుంటారు మన ఇండియన్ లేడీస్. ఒకవేళ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇచ్చామంటే ఆడిగో పోతారు, రైట్? సరే, అంటే మనల్ని ఆడిగో తొక్కేస్తారు కూడా, అది వేరే విషయం. సాక్షి మాలిక్ ఈమె గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవద్దు, నీరజ్ చోప్రా గురించి బాగా మాట్లాడుకోవాలండి. ఈయన జావెలిన్ త్రోకు సంబంధించిన స్పోర్ట్స్ పర్సనాలిటీ అండి. So gold medal first person in athletics, నేను ఇందాక డిస్కస్ చేశాను, first person in athletics. So ఇది వెరీ ఇంపార్టెంట్, రైట్? సరే మరి చూద్దాం. గగన్ నారంగు ఈయన కూడా షూటింగ్లో సంపాదిస్తాడబ్బా, షూటింగ్. మీరాబాయి చాను వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే 2020లోనే వీళ్ళందరూ వచ్చినారు. మీరాబాయి చాను దగ్గర నుంచి మిగిలిన వాళ్ళు కింద. మీరాబాయి చాను ఏ స్పోర్ట్స్కు చెందింది అని అడుగుతారు, లేదా మీరాబాయి చానునే మన 2020 స్పోర్ట్స్లో ఫస్ట్ పర్సన్ ఒలింపిక్ మెడల్ గెలిచింది 2020లో ఇండియన్.
రైట్. ఎవరు ఇండియన్ ఫస్ట్ గెలిచింది మెడల్ అంటే మీరాబాయి చాను. ఏం చేస్తారు సార్ అంటే వెయిట్లు ఎత్తుతా ఉంటది, బరువులు ఎత్తుతుంది, వెయిట్ లిఫ్టింగ్ అనమాట, రైట్. సో దాని తర్వాత రవి దహియా ఏ స్పోర్ట్స్కు చెందినవాడు అని అడుగుతాడు, రెజ్లింగ్. ఇవి గుర్తుపెట్టుకోవాలండి, సిల్వరా బ్రోంజా ఇవి వద్దు మీకు, ఇంపార్టెంట్ కాదు, రైట్. రవి దహియా ఏ స్పోర్ట్స్కు చెందినవాడు, రైట్. దాని తర్వాత లొవానియా బార్గోయిన్, ఈమె వెరీ ఇంపార్టెంట్, దేనికి చెందింది అని అడుగుతారండి. ఇది ఈమె బాక్సింగ్కు చెందిన లొవానియా బార్గోహెన్ అనమాట, రైట్. దాని తర్వాత బజరంగ్ పునియా ఈయన రెజ్లింగ్కు చెందిన వ్యక్తి. ఏ మెడల్ గెలుస్తాడని వదిలిపెట్టేసేయండి, అంత డెప్త్ అడగడు. బజరంగ్ పునియా దేనికి సంబంధించిన వాడు, లొవానియా బార్గోహెన్ అనే ఆమె దేనికి సంబంధించింది. మీకు కాస్త చదవడానికి కూడా తేడా ఉండొచ్చు ఇంగ్లీష్ పదాలు పలికేదానికి, బట్ చదువుకోవాలి తప్పదు. జాబ్ రావాలంటే కనీసం ఆ మాత్రమన్నా నేర్చుకోవాలి. అయితే దాని తర్వాత వచ్చేసి ఇక్కడ మన ఇండియన్ హాకీ ప్లేయర్స్ ఉంటారండి. చాలా ఏళ్ళ తర్వాత ఈసారి హాకీ గెలిచినారు, ఒక మెడల్ గెలిచింది, రైట్. సో 1928 నుంచి 1956 వరకు వరుసగా 8 సార్లు గోల్డ్ మెడల్ గెలిచింది తెలుసా ఇండియన్ హాకీ టీము. 1928 సంవత్సరం నుంచి 1956 వరకు ఎన్నైతే 8 సార్లు ఒలింపిక్ గేమ్స్ జరిగినాయో 8 సార్లు ఇండియన్ హాకీ టీమే గెలిచింది. ఆ తర్వాత పట్టుకునేది దరిద్రం. దాని తర్వాత ఇప్పుడు ఒక బ్రాంజ్ మెడల్ గెలిచింది ఇండియన్ హాకీ టీం. అది కూడా చెప్పుకోదగ్గ విషయమే. సో ఈ యొక్క స్పోర్ట్స్ పర్సనాలిటీస్, ఒలింపిక్స్కు సంబంధించిన స్పోర్ట్స్ పర్సనాలిటీస్ చాలా చాలా ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవచ్చు అనమాట, రైట్. సరే, అయితే ఇప్పుడు మనము కాస్త ఒక హాకీ టీం గురించి కాస్త డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి గెలిచింది, తర్వాత గెలిచింది కాబట్టి ఒకసారి దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. అయితే 2020లో ఇండియా వచ్చేసి ఒలింపిక్ గేమ్స్లో మనకు ఎన్నవ ర్యాంకు సాధించింది అని అడుగుతారు. బాగా మంచి బిట్టు బా ఇది. 48 అండి, 7 మెడల్స్ గెలిచింది, 48 ర్యాంక్లో ఉంది ఇండియా. అంతకుముందు ఇంకా ఎక్కువే, రైట్. సో అయితే ఇప్పుడు ఇండియా ఎన్ని మెడల్స్ గెలిచింది సార్ 2020 ఒలింపిక్ గేమ్స్లో అని అడుగుతాడు. 7 మెడల్స్ గెలుస్తుంది, 7 మెడల్స్ టోక్యో ఒలింపిక్స్లో 7 మెడల్స్ గెలుస్తుంది ఇండియా. ఇవే బిట్లు ఒక పడాల. ఇండియన్ హాకీ టీము ఎన్ని సంవత్సరాల తర్వాత మనం గెలిచింది సార్ అంటే 41 సంవత్సరాల తర్వాత గేమ్స్లో మనకు మెడల్ గెలిచింది ఇండియన్ హాకీ టీం. ఎవరిని ఓడించింది సార్ అంటే జర్మనీని ఓడించింది. ఆ టైంలో 2020లో జర్మనీని ఓడించింది. ఇంక ఇంతకంటే ఇంకా డెప్త్ వద్దు, ఇంతకంటే డెప్త్ ఒలింపిక్స్ గురించి వద్దండి, రైట్. సరే, మరి ఒలింపిక్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కాస్త రెండు రకాల ఒలింపిక్స్ ఉంటాయండి. ఒకటి సమ్మర్ ఒలింపిక్స్. ఇంతవరకు మనం మాట్లాడుకుంటుంది సమ్మర్ ఒలింపిక్స్, కానీ ఇప్పుడు మాట్లాడుకుంటుంది మనకు వింటర్ ఒలింపిక్స్, చలికాలం ఒలింపిక్స్.
చలికాలం ఏం చేస్తాం సార్, చలిమంట వేసుకొని చల్లంగా కూర్చోక మళ్ళీ ఒలింపిక్స్ బట్టలు గిట్టలు ఇప్పుకుంటా డాయర్లు వేసుకుంటా ఏం పరిగెత్తాం సార్, ఏం స్విమ్మింగ్ చేస్తాం సార్ అంటారు. మీరేమో అట్నే ఉంటారు, చేసే వాళ్ళేమో చేస్తానే పోతా అంటారు. వింటర్ ఒలింపిక్స్ అంటారు అన్నమా వీటిని, రైట్. సో ఇవి కూడా కొన్ని కొన్ని వేరే వేరే ఏరియాలు, అంటే మన ఇండియా లాంటి ఏషియన్ కంట్రీస్లో జరగవు, రైట్. ఎక్కడైతే బాగా చల్లగా ఉంటుందో, మంచు బాగా గడ్డ కట్టి ఉంటుందో దాంట్లో మీద ఆడే స్పోర్ట్స్ అనమాట ఈ వింటర్ ఒలింపిక్స్, అవునా? ఐస్ హాకీలు ఇలాంటివి ఆడుతుంటారు అనమాట. ఫస్ట్ వింటర్ ఒలింపిక్స్ గేమ్స్ ఫ్రాన్స్లో జరుగుతాయండి 1924, అంతే, అంతకంటే ఎక్కువ. ఒకవేళ వాడు కర్మజాలకు అడిగితే ఫస్ట్ వింటర్ ఒలింపిక్ గేమ్స్ ఎప్పుడు జరుగుతాయి సార్ అంటే 1924 అని గుర్తుపెట్టుకోవాలి, అర్థం, రైట్. సరే, మరి లేటెస్ట్గా 2018లో ఒక వింటర్ ఒలింపిక్స్ జరుగుతాయండి, 2023వ వింటర్ ఒలింపిక్స్. సరే, ఇది కూడా వదిలిపెట్టు, ఇది అంత అడుగుతాడా అడగడా అని వదిలిపెట్టు. ప్యాంగాంగ్ సౌత్ కొరియాలో జరుగుతాయి. బట్ 24వ వింటర్ ఒలింపిక్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఎక్కడ జరిగినాయి సార్ అని అడుగుతాడు. 24వ వింటర్ ఒలింపిక్స్ ఎక్కడ జరిగినాయి సార్ అంటే మనకు బీజింగ్, చైనా. వింటర్ ఒలింపిక్స్ అండి, శీతాకాల మనకు ఒలింపిక్ గేమ్స్ గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. 24th శీతాకాలం ఒలింపిక్స్ ఎప్పుడు జరుగుతాయి సార్, ఎక్కడ జరిగినాయి సార్ అంటే మనకు బీజింగ్లో జరిగినాయి. అది చైనా యొక్క క్యాపిటల్గా చెప్పుకోవచ్చు అనమాట, రైట్. ఈ ఒలింపిక్స్కు సంబంధించింది ఇంకొక విషయం మాట్లాడుకుందామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు ఎవరు అంటే శీతల్ దేవి, the great లెజెండరీగానే చెప్పుకోవచ్చు అండి. నాకైతే ఈమె నిజంగా చాలా చాలా ఇన్స్పిరేషన్, చాలా చాలా ఇన్స్పిరేషన్ ఈ యొక్క శీతల్ దేవి. చూడండి, చేతులు లేవు, చేతులు లేవు. ఆర్చరీ బాణాలు వేసే దాంట్లో దిట్ట, మామూలు కాదు. ఆర్చరీ కొట్టిందంటే మెడల్ ఈమెకే, చేతులు లేవు, చేతులు లేవు. నిజంగా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకోవాలండి, చాలా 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 నేర్చుకోవాలి. ఈమె ఇంపాసిబుల్ను పాసిబుల్ చేసింది తెలుసా. అంటే నాకు చేతులు లేవే, చేతులు లేని వాళ్ళు కొడతారా, చేస్తారా, బాణాలు వేస్తారా చెప్పు, వేసింది ఈమె. ఎట్లా సార్ అంటే చేతులు లేకపోతే ఏమున్నాయి, నా కాళ్ళనే నా చేతులుగా మార్చుకొని నేను చేస్తాను అనేసి ప్రతిదీ కాళ్ళతోనే రాయడము, కాళ్ళతోనే అంటే స్పూన్తో తినడము, ఇవన్నీ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇండియన్ ఆర్మీ మనం ఐడెంటిఫై చేసింది. అక్కడి నుంచి పట్టుకొని వచ్చి ఈమెను ఇంత గొప్పగా చేసింది అనమాట, రైట్. ఈమె ఎంత గొప్పనో ఈమెను తయారు చేసిన వాళ్ళు అంత రెండంతలు గొప్పగా చెప్పుకోవచ్చు. టాలెంట్ అండి, టాలెంట్ ఒకరి అబ్బా సొత్తు కాదు చెప్తున్నా. చేతులు లేకపోవడం పోతే ఏంటండి, ఇలాంటి వాళ్ళు నిరూపించుకున్నారు. ఈమె పక్కన పెడితే కాళ్ళు లేని వాళ్ళు ఎవరెస్ట్ శిఖరం ఎక్కారు. ఆమె కూడా once upon a time sports person, right. So అలాంటి వాళ్ళను మనం గుర్తుపెట్టుకోవాలా, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనం ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తెచ్చుకోవాలి.
ఇన్స్పిరేషన్ తెచ్చుకోవాలా. అసలు పడుకుంటే నిద్ర రాకూడదు. అది నేను ఏం కావాలి అనుకున్న కళ నిజం చేసుకునే దానికి ఎప్పటికీ నువ్వు అహర్నిశలు కృషి చేస్తానే ఉండాలా. అదే నీ టార్గెట్ కావాలా, గుర్తుంచుకో, రైట్. సో ఇలాంటి వాళ్ళు నిజంగా అసలు వీళ్ళని చూస్తే నాకు గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి అన్నమాట, అట్లా ఉంటుంది, రైట్. అయితే ఇది పారాలింపిక్స్ అంటారు. పారాలింపిక్స్ అంటే మనకు లిమ్స్ అంటే కాళ్ళు, చేతులు, ఏదో ఒక కాలో ఒక చెయ్యో ఏదో ఒకటి లేకుండా పోయే వాళ్ళని పారాలింపిక్ వాళ్ళతో ఆడిస్తారనమాట. పారాలింపిక్ ఒలింపిక్స్ అనమాట, రైట్. పారాలింపిక్స్ అంటే వాళ్ళకు సపరేట్ అలాంటి గేమ్స్ ఆడిపిస్తారనమాట. ఇవి మనకు ఏం లేదు, జస్ట్ ఒక అవగాహన కోసం చెప్తున్నాను. పారాలింపిక్ గేమ్స్ అంటే ఏంటి సార్ అంటే 2020 ఎక్కడైతే ఒలింపిక్ గేమ్స్ జరుగుతాయో అక్కడే ఇమీడియట్గా మళ్ళీ ఒక 2 నెలలు 3 నెలల తర్వాత ఇలాంటి పారాలింపిక్ గేమ్స్ జరుగుతాయి, మనం గుర్తుంచుకోవాలి అంతే. సింపుల్గా చెప్తున్నాను, అంతకంటే ఎక్కువ ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు అనమాట. సరే, మరి నెక్స్ట్ మిగిలిన గేమ్స్ గురించి మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకుందాం. నీట్గా క్లియర్గా డిస్కస్ చేసుకుంటేనే ప్రతిదీ మనకు తెలుస్తుంది. ఎందుకంటే గేమ్స్లో స్పోర్ట్స్లో బిట్లు డైరెక్ట్గా పడతాయి కాబట్టి పర్ఫెక్ట్గా నేర్చుకోవడం ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ ఒక స్పోర్ట్స్ గురించి ఇంకొక నెక్స్ట్ సంబంధించి ఇంకొక స్పోర్ట్స్ గురించి గేమ్స్ గురించి తెలుసుకుందాం. కామన్వెల్త్ కావచ్చు, ఏషియన్ గేమ్స్ కావచ్చు, ఇలాంటి రకరకాలుగా ఉన్నాయి, వాటి గురించి డిస్కస్ చేసుకుందాం. Okay friends, thank you very much. Jai Hind.